వచ్చి ఇక్కడ సెవెంటీ డిఎం డిబిఎం అవుతుంది ప్రగతి నగర్ దగ్గర కింది పోయింది. తిరుమలగిరి ప్రగతి నగర్ దగ్గర ఇగో ఇది పైకి తీసుకురా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది కూడా ఒక కుట్ర. వాస్తవానికి ఇక్కడి నుంచి మనకి ఇంకా ఎనభై కిలోమీటర్ల పైన రావాలి, కానీ ఇక్కడనే ఎండ్ చేసి దీన్ని మిగతా మూసిలో పడేసేసి దీన్ని ఈ కాలువను డిస్ట్రిబ్యూటరీ మెయిన్ అని చేసారు. మెయిన్ కెనాల్గా చేయాల్సింది డిస్ట్రిబ్యూటరీ మెయిన్ అని చెప్పి ఇక్కడనే కుట్ర చేసారు మన మీద, తుంగతుర్తి సూర్యాపేటల మీద. సైజ్ తగ్గించుకుంటూ వచ్చిండ్రు చక్కగా. ఇది ఖమ్మం బైపాసు, తర్వాత ఇది విజయవాడ రోడ్డు, ఇది విజయవాడ రోడ్డు. ఆ తర్వాత చక్కగా ఇగో ఇది రావిచెరువు, ఇది రావిచెరువు. ఈ కాలువ చక్కగా పోతుంది. ఇగో ఇక్కడ చెట్ల ముకుందాపురం సీతారాం చిన్న సీతారాం దగ్గర ఎండ్ అవుతుంది. ఇది ఇది మన వైపు వచ్చే కాలువ, మనకు నీళ్ళు వచ్చేది ఇగో ఇట్లా. ఇక్కడ కన్నెపల్లి దగ్గర నుంచి ఇక్కడికి దాదాపు మూడు వందల యాభై మూడు వందల ఎనభై కిలోమీటర్లు అక్కడి నుంచి ఇక్కడికి నీళ్ళు వచ్చినాయి. మళ్ళీ మిడ్ మానేరుకి వెళ్ళండి. మిడ్ మానేరు నుంచి ఇటు పైకి పోయేది సిద్దిపేట వైపు. ఇది ఇక్కడ అన్నపూర్ణ ప్రాజెక్టు, ఈడికి ఈడెత్తిపోస్తారు. ఇది ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ఈడ ఎత్తి రంగనాయక సాగర్లో పోసుకుంటారు. రంగనాయక సాగర్ నుంచి మల్లన్న సాగర్, ఇది మల్లన్న సాగర్లో పోస్తారు. మల్లన్న సాగర్ నుంచి ఒక కాలువ మనకు వస్తుంది బస్వాపూరు. ఇదేమో కొండపోచమ్మ. ఇది హయ్యెస్ట్ ప్లేస్ తెలంగాణలో, ఆరు వందల ముప్పై మీటర్ల ఎత్తు ఉంటుంది. ఇది ఆరు వందల ముప్పై మీటర్ల ఎత్తు మీద ఉన్న రిజర్వాయర్ ఇది. గోదావరి నుంచి కన్నెపల్లి దగ్గర వంద అయితే ఇది ఆరు వందల ముప్పై మీటర్ల ఎత్తు మీద ఉంటుంది. అంటే ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తు నీళ్లు లేపుకొని తీసుకొచ్చినాం మనం ఇక్కడికి. ఇది మన బస్వాపూర్, ఇది ఇది గంధమల్ల, ఇది గంధమల్ల, ఇది బస్వాపూర్. ఇవి ఇక్కడికి తీసుకొస్తాం నీళ్లు. సరే, ఈ కాలువల ద్వారా మిగతాయి ఇక్కడ ఆలేరు భువనగిరి నియోజకవర్గాలకి ఇక్కడి నుంచి వస్తాయి నీళ్లు. ఇది కాళేశ్వరం కథ. ఇక పీపీటీ తీసుకో. అసలు కాళేశ్వరం ఏంటిది, కాళేశ్వరం అంటే ఏంది, ఎన్ని ఎన్ని పైసలు అయినాయి, ఎట్లయినాయి, ఏమేం కట్టినాం, ఏమేమి ఉన్నాయి. ఇవాళ మనం చూసినాం వీళ్ళు సంవత్సరాల కాలంగా దాదాపు ఇరవై నెలలుగా కేంద్రంలో ఉన్న బీజేపీ కావచ్చు, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ కావచ్చు, ఇద్దరు కలిసి కుట్ర చేసి కేసీఆర్ మీద ఏదైతే దాడి చేస్తున్నారో, కాళేశ్వరం లేదు పోయింది అని చెప్పింది అక్షరం అక్షరం అబద్ధం విషయాన్ని మనం చూసుకున్నాం. ఇవాళ నేను లైవ్గానే పోయి వచ్చినా, చూసి వచ్చినా, మీ అందరు కూడా చూపించినా అన్ని ప్రాజెక్టులు మంచిగా ఉన్నాయి. కేవలం మేడిగడ్డలో ఒకటి రెండు పిల్లర్లు కొంగినాయి. దేనికి? చరిత్రలో వందల సంవత్సరాల చరిత్ర తీసుకున్నా ఎప్పుడూ రానంత వరద రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో దాదాపు ముప్పై ఎనిమిది లక్షల క్యూసెక్కుల నీళ్లు ఇవాళ పోతున్న నీళ్లతోని ఐదున్నర రెట్లు ప్రాజెక్టు మీద నుంచి పొంగిపోయని నీళ్ళు వచ్చిన సందర్భంలో కింద ఎక్కడో ఒక చోట ఒత్తిడి పడి ఒక పిల్లర్ కింద ఉన్న ఇసుక కొంచెం బయటికి పోయి కొట్టుకపోయి అది మళ్ళీ కిందికి కుంగి సెట్ అయింది, కుదురుకున్నది ఆ పిల్లర్. దానికి ఇటుపక్క అటుపక్క కూడా కొంచెం కుంగి కుదురుకున్నాయి. వాస్తవానికి ఆ ప్రాజెక్టు మొత్తానికి కలిపి పెట్టింది వీళ్ళు పోయింది అని చెప్పి చెప్తున్నది ఏదైతుందో ఒక పిల్లర్ కొరకు దానికి పెట్టిన ఖర్చు ము ఇరవై ఐదు వందల కోట్లు. ఎనభై ఐదు పిల్లర్లకు కలిసి కట్టి పెట్టింది ఇరవై ఐదు వందల కోట్లు. ఇరవై ఐదు వందల కోట్లలో అయితే దాన్ని కూడా చాలా జాగ్రత్తగా చేశారు డిజైన్. పెద్ద వరద వస్తుందని మనకు తెలుసు కాబట్టి ఒకటే ఏకఖండంగా కట్టలే, ఏడు భాగాలుగా చేసి కట్టిండ్రు. ఎక్కడన్నా ఏదైనా ఒక ప్రమాదం జరిగినా మళ్ళీ అంతవరకే తీసి బాగు చేసుకుంటట్టు మిగతాది ఏ ఇబ్బంది కాకుండా తీసి కట్టిండ్రు. ఒకవేళ వీళ్ళ లెక్క ప్రకారమే దాన్ని తీసి మళ్ళీ కడితే కూడా మహా అయితే నాలుగైదు వందల కోట్లు అయితే. ఒక మాట మనం రైతులం మనం ఆలోచించుకోవాలి. మనం కూడా పైకి నీళ్ళు వేసుకోవడానికి మొదలు బోదెలు వేసుకొని వ్యవసాయం చేసినాం, బోదెలు వేసుకొని వ్యవసాయం చేసినాం. ఆ తర్వాత రబ్బర్ పైపులు వేసుకొని పైకి వేసుకున్నాం. ఆ తర్వాత ఇవాళ పర్మనెంట్ పైపులు వేసేసి కూడా కిలోమీటర్ తీసుకుపోతున్నాం. మూసి ఒడ్డున కావచ్చు, ఇప్పుడు వస్తున్న కాలువల ఒడ్డున కావచ్చు. మోటార్ ఖరాబ్ అయితే బాగు చేసుకోవట్లేమా? ఒకవేళ బోదె ఖరాబ్ అయింది, తెగిపోయింది, మళ్ళీ దాన్ని సరి చేసుకొని తీసుకుపోవట్లేమా? పైప్ లైన్లు వేసుకున్నాం, పైప్ లైన్ పగిలిపోయింది, బాగు చేసుకొని వేసుకోవట్లేమా?
పైప్ లైన్ ఒక కాడ పగిలింది, పొక్కబడ్డది కాబట్టి మొత్తం ఈ పైప్ లైన్ వదిలేసి వ్యవసాయం వదిలేస్తున్నామా? వేస్తాడా ఎవడైనా బుర్ర ఉన్నాడు? వాస్తవానికి ఏం చేయాలి ప్రభుత్వం? చెరువులు కూడా ఉన్నాయి మన చెరువులు. ఇప్పుడంటే తెగుతలేవు మిషన్ కాకతీయ తర్వాత. అంతకుముందు సంవత్సరం అసలే కరువు దరిద్రం, ఎప్పుడన్నా వాన వస్తే నియోజకవర్గంలో పదో పదిహేనో చెరువులు తెగకుండా లేవు. ఎందుకంటే చీమలు పెట్టి పోయిన చెరువులన్నింటినీ వదిలేస్తే ఇవాళ కాకతీయులు కట్టిన చెరువులు ఉండేయా? చెరువు దిగంగానే ఏం చేస్తారు ఎవరైనా? రింగు బండ వేసుకొని వచ్చిన నీళ్ళు ఆపుకొని ఆ పంట నిలదీసుకొని ఎండాకాలం రాగానే మళ్ళీ కట్ట సరి చేసుకుంటాడు ఎవడైనా బుర్ర ఉన్నాడు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా దాన్ని రిపేర్ చేసే ప్రయత్నం చేయలే. ఏం మాట్లాడుతున్నారు? ఎన్డిఎస్ఏ చెప్పింది. అసలు ఎన్డిఎస్ఏ ఎవడు వాడు? వాడికి ఏం సంబంధం? నువ్వు పిలిచినవా? ఎన్డిఎస్ఏ కట్టిన పోలవరం కొట్టుకపోతేనే ఇప్పటికి మూడు సార్లు దిక్కులేదు. దాన్ని కట్టినోడే దీనికి వచ్చి సర్టిఫికేట్ ఇస్తాడట. ఎవరి నాయకత్వంలో పోలవరం కడుతుందో ఇప్పటికి మూడు సార్లు కొట్టుకపోయిందో, దాదాపు రెండు వేల కోట్లు నష్టమైందో, అక్కడ ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఉండదు. గుజరాత్లో కట్టి ఇట్లా ప్రారంభం చేసి మోడీ వెనుక మళ్తనే ఉండు, బ్రిడ్జిలు కూలి కొట్టుకపోతూనే ఉన్నాయి, గాలిపటాలు పోయినట్టు చచ్చిపోతూనే ఉన్నారు వందల మంది. అక్కడికి ఎన్డిఎస్ఏ పోదు. కానీ తెలంగాణలో ఒక ప్రాజెక్టుకు కొంచెం ఇంతంత లీక్ అయితే రెండో రోజులలో వచ్చింది ఎన్డిఎస్ఏ. వచ్చి ఎమ్మటే రిపోర్ట్ ఇచ్చింది ఎలక్షన్ల ముందు. వచ్చినోడు ఆడికి పోలే, చూడలే, హైదరాబాద్లో కూర్చొని రిపోర్ట్ తయారు చేసి వెంటనే కిషన్ రెడ్డికి ఇస్తే ఎక్కడ రిపోర్ట్ చేయాలి అక్కడ చేరేవాడు, కిషన్ రెడ్డికి ఇచ్చిపోయిండు.